కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో చోరీ ఘటన కలకలం రేపింది. పట్టణంలోని సూపర్ బజార్ ప్రాంతంలో తాళం వేసి ఉన్న ఇంటిని లక్ష్యంగా చేసుకున్న దొంగలు రెచ్చిపోయారు. స్థానికంగా నివాసం ఉంటున్న భాగ్యలక్ష్మి సంక్రాంతి పండుగ సందర్భంగా తన కొడుకు ఇంటికి వెళ్ళగా ఈ అవకాశాన్ని దొంగలు వినియోగించుకున్నారు. ఇంటికి తాళం పగలగొట్టి లోపలికి చొరబడ్డ దొంగలు సుమారు 2 తులాల బంగారంతో పాటు వెండి సామాగ్రిని ఎత్తుకెళ్లినట్లు సమాచారం. ఇంటికి తాళం పగిలి ఉండటాన్ని గమనించిన స్థానికులు వెంటనే భాగ్యలక్ష్మికి సమాచారం అందించగా ఆమె ఇంటికి వచ్చి చూసేసరికి చోరీ జరిగిన విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో బాధితురాలు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. చోరీ చేసిన దొంగలను గుర్తించేందుకు పోలీసులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
దాని లాక్ వచ్చేసి దీన్ని తీసేసాడు వాడు. నా పేరు పెద్దపాటి భరత్ కుమార్. మా నాన్నగారి పేరు చంద్రమౌళి, మా అమ్మ భాగ్యలక్ష్మి. మేము సూపర్ బజారు హుజూరాబాద్లో మా స్వగృహం. శనివారం నాడు మేము హైదరాబాద్ మా అమ్మని తీసుకెళ్ళడం జరిగింది పండగ సందర్భంగా. ఈ 2-3 రోజుల్లో ఇక్కడ దొంగలు పడ్డారు మా ఇంట్లో. ఒక 2 తులాల బంగారం వరకు, 25 నుంచి 30 తులాల వెండిని దొంగతనం చేయడం జరిగింది. ముందటి ఎటు వెళ్తాం. సో ముందట లాక్ వేయడం వల్ల దొంగలకి ఇది ఖాళీగా ఉందనేసి అర్థమైంది. దాంతో పడ్డట్టున్నారు.
అంటే ఇల్లా లేక ఎట్లా?
అది ముందట గేట్ వచ్చేసి నార్మల్గా లాక్ వేసేసి ఉంది, అది అలాగే ఉంది. లాక్ అయితే వాళ్ళకి కొట్టలేదు. సో వాళ్ళు ఆ గేట్ దూకి ఇటు వచ్చిండ్రు కావచ్చు మేబీ.
తెలిసే ఉంటుంది కదా.
ఈ రూమ్కి అయితే లాక్ వేసాము. ఈ రూము లాకు పొద్దున్న పాల పిల్లగాడు చూస్తే అసలు లాకే లేదు. కాకపోతే అసలు లాక్ మొత్తానికే లేదు, జస్ట్ డోరు దగ్గరికి వేసి ఉంది.
సమాచారం ఇచ్చారు.
ఇచ్చామండి.
ఏమన్నా
వాళ్ళు వచ్చి ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీసుకున్నారు. నిన్న మధ్యాహ్నం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసేసుకున్నారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కంప్లీట్ చేస్తున్నారు.
పిటిషన్ ఇచ్చి
ఎఫ్ఐఆర్ ఇవాళ చేస్తున్నా. నిన్న పండగ సందర్భంలో ఎవరు లేరు. ఇప్పుడు వెళ్ళి ఎఫ్ఐఆర్ చేస్తాం.